నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని బి ఎన్ కండ్రిగ మండలం టీడీపీ నాయకులు సోమవారం తెల్లవారుజామున ప్రారంభించారు. టీడీపీ ఇచ్చిన హామీలో భాగంగా పెంచిన అవ్వాతాతలకు ఏడు వేల రూపాయలు మరియు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛన్ను లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు ఎం సుధాకర్ నాయుడు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి చంద్రబాబు నిర్ణయంతో పంచాయతీ లబ్ధిదారుల్లో ఆనందం వెల్లి విరవగా పండుగ వాతావరణం కనిపిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ మండల జడ్పీటీసీ సభ్యులు సముద్రాల సుధాకర్ నాయుడు, ఎస్ రవినాయుడు, మునయ్య నాయుడు, గోపినాయుడు, why Murali, Srinivasulu, Balaji Naidu, Ghouse Basha, Babu, Nani, Babu Naidu, గ్రంథాలయ చైర్మన్ కన్నయ్య నాయుడు, నేరని కండ్రిగ సర్పంచ్ డి చంద్రశేఖర్, పవన్, బీజేపీ నాయకులు, జనసేన అధ్యక్షుడు బా జె భాష నాయకులు తదితరులు పాల్గొన్నారు. S R seven T V B Ramachandraiah, Buchinaidu, Kandriga మండలం.
చంద్రబాబు గారి నాయకత్వం, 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 చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై
ఈరోజు మా వీడియో పెన్షన్కి ఏడు వేల రూపాయల సహాయ ధర్మం చేసినారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
జై తెలుగుదేశం.
విజయవంతం చేసినందుకు, అదేవిధంగా తొలి నాలుగోసారి సీఎం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అవ్వాతాతలకి ఒక పెద్ద కొడుకుగా పింఛను ఎప్పుడు ఎవరు లేని విధంగా నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మేము పింఛన్లు ఇస్తా ఉంటే ఆ పెద్దోళ్ళకి వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదు. మాకు మా బిడ్డ చూడకపోయినా మా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇంకా ఐదు సంవత్సరాలు మా చంద్రబాబు నాయుడు మాకు ఇదే విధంగా చేస్తాడు, మళ్ళా కూడా మళ్ళా కూడా చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నాం మేము అని ప్రతి ఒక్క వృద్ధులు వాళ్ళ తరఫున వాళ్ళు చెప్తా ఉంటే మాకు ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
ముఖ్యమంత్రి వర్యులు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన వెంటనే మొట్టమొదటి హామీ కింద అవ్వాతాతలకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు పింఛన్ రూపంలో మూడు వేల రూపాయలు ఉండిన దాన్ని నాలుగు వేలు చేశారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి జరిగిన మూడు నెలల్లో వాళ్ళకి డబ్బు లేకుండా బ్యాంకులకేసి ఇబ్బంది పెట్టాడు. దానికి ఆ మూడు నెలలకు కూడా వెయ్యి వెయ్యి రూపాయలు పెంచి మొత్తం ఈ రోజు ఈ రోజు ఏడు వేల రూపాయలు పింఛన్ రూపంలో ప్రతి ఇంటికి మన సచివాలయం కార్యాలయం సిబ్బందితో మన తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ పోయి ఇంటింటికి ఈ రోజు సరఫరా చేయడం జరిగింది. బ్రహ్మాండంగా వాళ్ళలో ఆనందం చూసాం. ఎందుకంటే ఎన్నడూ కూడా ఎవరో వాలంటీర్లు ఇస్తున్నారు, అసలు అసలు సక్రమంగా వస్తుందని తెలియదు. ఇప్పుడు ఈ సచివాలయ ఉద్యోగులు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి పోయి అందరూ పంచారు. ఇది మన ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా సంతకం చేశారు. అంటే ఈ అవవాదాల పైన ఉన్న ఇది నమ్మకం చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికి కూడా పెద్ద పెద్ద ఇంటి పెద్ద దిక్కుగా ఉంటున్నారు. అంతేకాదు మన మండలంలో ఐదు వేల ఆరు వందల పెన్షన్లు వస్తున్నాయి. అంతేకాదు ఈరోజు మూడు లక్షల మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు మన మండలంలో ప్రతి నెల పింఛన్ల రూపంలో తీసుకుంటున్నారు. అందుకు ఈ మండల తెలుగుదేశం పార్టీ తరఫున, అవ్వ అవ్వాతాతల తరఫున, అందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. Thank you C M, thank you C M, thank you C M, thank you C M.
నమస్కారం. ఈరోజు కంచెనపుత్తూరు గ్రామానికి పింఛన్లు పంపిణీ సందర్భంగా మన ఎండిఓ గారు ఇచ్చేసిన ఎండిఓ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామ కమిటీ అధ్యక్షులు పుల్లయ్య గారికి, మండల అధికారులకి, ఇంకా ముఖ్యంగా ఇక్కడ గిరిజనులకు అందరికీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మీకంతా కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం అంతా కూడా పింఛన్ల పండుగ జరుగుతూ ఉంది. ఆరు పథకాలు నేను ముఖ్యమంత్రి అయితే చేస్తానని హామీ ఇచ్చాడు ఎన్నికల్లో. మొదటి పథకాన్ని అన్ని సంతకాలు పెట్టిన తర్వాత మొదటి పథకాన్ని గ్రామ స్థాయిలో ప్రజల చేతికి డబ్బు రూపేణా ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిన పెన్షన్లు అన్నీ కూడా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యమైన విశేషం ఏమంటే చంద్రబాబు నాయుడు గారు మూడు నెలలకు ముందు ఎన్నికల్లో వాగ్దానం చేశాడు. అయ్యా నేను వస్తే మూడు వేలు పింఛను ఇస్తున్నారు, మూడు వేల రూపాయలని మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలు చేస్తాం, వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు చేయడం జరుగుతుంది. తర్వాత దాన్ని మేము చే పంపి ఎప్పుడైతే అనౌన్స్ చేసామో ఆ రోజు నుంచి వెయ్యి రూపాయల వంతున ఈరోజు కలిపి నెలకు మూడు నెలలకు ముందు అనౌన్స్ చేశాడు ఎన్నికలకు ముందు. ఆ మూడు నెలల్లో మూడు వేల రూపాయలు, ఇది ఒక నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు ఈరోజు వృద్ధ వృద్ధులకి వితంతులకి పింఛన్ రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడా ఇటువంటి పరిస్థితి, ఇంత అమౌంట్ ఎక్కడా ఇచ్చిన పరిస్థితి లేదు. అది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే వస్తూ ఉంది. అటు మన మన ముఖ్యమంత్రి గారు ఈరోజు మొత్తం అరవై ఐదు లక్షల మందికి ఈరోజు పంపిణీ చేస్తున్నారు. మొత్తం ఒకే రోజు పూర్తిగా ఇంటింటికి వచ్చి ఈరోజు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంతో పాటు మనకు ఇంకా చాలా కార్యక్రమాలు, ఆయన చెప్పిన ఆరు పథకాలు కూడా ఒకటి ఒకటమ్మిడి ఒకటి ఒకటి అన్ని కూడా ప్రజల చేతికి చేరు చేరువబోతున్నాయి. అందులో రెండవది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం, అది కూడా దగ్గరలోనే వస్తుంది. మహిళలు ఎక్కడైనా తిరుపతి జిల్లాలో ఎక్కడ తిరిగినా మహిళలకి పాస్ ఇచ్చి వాళ్ళకి ప్రయాణం ఉచితంగా జరగడం జరుగుతుంది. తర్వాత మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మూడు సిలిండర్లు, మూడు దఫాలుగా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా దగ్గర వయసు ఉన్న వారికి అందరికి కూడా పదహైదు వందల రూపాయల లెక్కన వారికి నెల నెలవారీగా ఇవ్వడం జరుగుతుంది అనేసి, అది కూడా పదహైదు వందల రూపాయలు కూడా నమోదు చేసుకొని మీకు దగ్గరలో అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి యాభై సంవత్సరాలకే పింఛను ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అనౌన్స్ చేసినాడు ఎన్నికల్లో. అది కూడా మీకు నమోదు చేసుకొని నెక్స్ట్ వచ్చే కొత్త పింఛన్లో కూడా యాభై సంవత్సరాల వయసు ఉన్న వారందరూ కూడా పింఛన్లు నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.